ఇవాళ ఏంటో కానీ చాలా ఉన్నాయి రామచిలుకలు. ఏదో ఫంక్షన్కి వచ్చినట్టుగా వచ్చాయన్నమాట. చూడండి, ఒక దగ్గరే ఎన్ని వాలాయో. పిచ్చుకలు, రామచిలుకలు.
Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది షార్ట్ వీడియోగా అప్లోడ్ చేశాను. అయితే ఇక అది ఇందులో యాడ్ అయినట్టుంది, అందుకే మీకు పిచ్చుకలు అది రామచిలుక సౌండ్ అయితే వచ్చింది. ఇది ఆగస్టు 25th video అండి. లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే డైలీ వీడియోస్ పెట్టలేకపోతున్నా. పెట్టొచ్చు కానీ చూడాలి కదా, వ్యూస్ రావాలి కదా, నా తాపత్రయం నాదనమాట. ఇక్కడైతే సండే కాబట్టి ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ దోశ అని మాత్రం అనుకోకండి. నేనైతే ఇక్కడ రైస్ చేయబోతున్నాను. రైస్ వెరైటీగా డిఫరెంట్గా ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇక్కడ కూడా ఇప్పుడు మళ్ళీ అదే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇది మీషోలో తీసుకున్నాను నేను. పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా ఇది. నేను ఈ మధ్యన అయితే ఇక నైటీస్ ఎక్కువ వేసుకోవట్లేదు. వర్షం వచ్చినప్పుడు బట్టలు ఆరకపోతే అప్పుడు వేసుకుంటున్నాను అనమాట. అక్కడ బాబు అయితే కాళ్ళ దగ్గరే ఉంటున్నాడు, వాడిని వాకర్లో వేశాను. పాప అయితే అక్కడ హాల్లో అయితే టీవీ కనెక్ట్ చేశాను అనమాట, యూట్యూబ్. అందులో చూసుకుంటూ అటు ఇటు ఎగురుతూ అది ఏదో చదువుకుంటుంది. ఇక్కడ వచ్చేసి బాబు కాళ్ళ దగ్గరే ఉండి నన్ను పిలుస్తున్నాడు అనమాట ఎత్తుకోమని. నేనైతే ఇంట్లో వంట పని చేసుకోవాలి కాబట్టి నేను వాడిని అయితే కొంచెం సంజాయించుకుంటూ ఈ పని అయితే చేస్తున్నా. ఇప్పుడు మా మాటలు వినండి.
25 25.
ఇక్కడ పాప నన్ను ఎలా డేట్ ఎంత అని అడిగింది. అక్కడ నేను 25/25 ఆగస్టు అని చెప్పాను అనమాట. అయితే నేను ఏది చెప్పిన పాపకి స్టడీ రూపంలో చెప్తానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే బట్టి బట్టి చదివిన చదువు అసలు ఆగదు, అది మైండ్లో నుంచి వెంటనే వెళ్ళిపోతుంది నా ఉద్దేశం. అందువల్ల దానికి నేను ఎలాగో బీఈడి కంప్లీట్ చేశాను కాబట్టి నాకు ప్రాక్టికల్ అప్పుడు కొంచెం అలాగే ప్రిపేర్ అయ్యి పిల్లలకి చెప్పేదాన్ని అనమాట. అందువల్ల దానికి కూడా అలాగే చెప్తున్నాను. ఇక్కడైతే నేను టమాటో రైస్ చేయబోతున్నాను. అందువల్ల నేను ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇది ఫ్రీడమ్ ఆయిల్ అనమాట. ఇక్కడ నేను అన్నీ రెడీ చేసుకున్నాను.
అక్కడ అనుకోవాలి. చూ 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 చూ. ధర్మ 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 ధర్మ.
తమ్ముడు.
ఓ అమ్మో.
నీకు బలం లేదా?
నిజంగా లేదట్టుందిరా నాకు. వాడు నవ్వుతాడు. నీకేం అర్థమైంది? నువ్వు నవ్వుతున్నావు.
డాడీ.
విన్నారు కదా, నాకు బలం లేదంట. నిజంగానండి, ఏదో చేయి తగిలే మామూలుగా చిన్న ప్లేట్ పడిపోయింది, దానివల్ల రీసౌండ్ వచ్చింది రూము. దానివల్ల బాబు పాప ఇద్దరు నవ్వారనమాట. నేను దాన్ని ఎప్పుడూ అంటూ ఉంటా, బాగా తినాలి నాన్న, ఎనర్జీ ఉండాలి, నువ్వు ఊరికనే అన్ని పడేస్తున్నావు అని చెప్తా ఉంటాను. అందువల్ల అది నన్ను అన్నదనమాట. దాని మాట నేను దాన్ని అనడం వల్ల అది నన్ను అనింది. ఇది ఆగస్టు 25th video అండి. ఆ రోజు సీరియల్స్ సండే కూడా స్టార్ట్ అయినాయి కదా, ఆ రోజు అనమాట. నేను ఈ వీడియో ఫస్ట్ పోస్ట్ చేయాలి, కాకపోతే నేను బాబుది ఆగస్ట్ 27th video post చేశాను. ఎందుకంటే ఇది ఆ రోజు బర్త్డే కాబట్టి అప్పటికే అది లేట్ అయిపోయింది. నేను చెప్తున్నాను కదా, డైలీ వీడియోస్ పెడితే మాత్రం ఏ రోజు ఆ రోజు కూడా పోస్ట్ చేయొచ్చు. నేను నాకు కొంచెం 1 అవర్ నాది కాదనుకుంటే చేయొచ్చు. కాకపోతే నేను వ్యూస్ కోసం ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి కదా, ఊరికేనైతే వీడియో చేయట్లే కదా, అందువల్లనే నీకు ఇంతకుముందు చెప్పాను కదా చెర్రీస్ బాక్స్, అది చూపించాను కదా చెర్రీస్ బాక్స్, అది కొత్తిమీర నేను ఇంకా కరివేపాకు పుదీనా వేసుకుంటూ ఉంటాను. అది నేను బాబు ప్రెగ్నెన్సీ టైంలో నేను మా వారు ఒక 3 బాక్సులు తెచ్చారనమాట. అంటే మంత్లీ ఒకటి మంత్లీ ఒకటి తీసుకొచ్చారు చెర్రీస్ బాక్స్. అప్పుడు నాకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పారనమాట డాక్టర్స్. అన్నీ గవర్నమెంట్లోనే నేను ట్రీట్మెంట్ చేయించుకున్న, మెడిసిన్ కూడా గవర్నమెంటే వాడాను అనమాట. ఇక్కడైతే నీళ్ళు వేస్తున్నాను. ఇందులో నేను టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని నీళ్ళు వేసుకోవడానికైతే గిన్నెలో నీళ్ళు రెడీ చేసుకున్నాను ప్యూరిఫైయర్ నుంచి. ఇక్కడ గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ అయితే నా దగ్గర లేదు, అందుకే కొత్తిమీర వేసుకున్నాను నేను. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ వేసుకోవచ్చు. ఇక్కడైతే కారం వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మనం కారం నేను కర్రీ చేయకోకుండా మా వారైతే సండే వస్తే మాత్రం నాన్ వెజ్ లేటుగా చేస్తున్నారు, లేటుగా తెస్తున్నారనమాట. అందుకే నేను ముందుగా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అంటే ఇలా చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అంటే నాకు తెలిసిన మంది ఇడ్లీ దోశ అవే అనుకుంటూ ఉంటారు, కానీ మీరు అనుకుంటారేమో కానీ నేనైతే ఇది కూడా అనుకుంటా. ఎందుకంటే ఇంట్లో ఇడ్లీ చేద్దామంటే ఇడ్లీ పాత్ర ఖరాబ్ అయింది, దోశ చేద్దామంటే దోశ పెనం అనేది అవి విరిగిపోతున్నాయి. యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఎన్ని చేసినా ప్రయోగాలు అయితే వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. అందువల్ల నేను ఇన్స్టాంట్గా అయితే ఒక 2 టమాటా కట్ చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ రెండు ఒక 5 నిమిషాలు కట్ చేసుకునే పని అనమాట. అందువల్లే నేను టమాటా రైస్ చేస్తున్నాను. ఇందులో నెయ్యి, కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్ అన్నీ వేస్తాను కాబట్టి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, పాప కూడా ఇష్టంగా తింటుంది. మేము ఇందులోకి పెరుగు సర్వ్ చేసుకుంటాం అనమాట. ఇంకా మళ్ళీ సపరేట్గా కర్రీ అయితే చెయ్యను నేను. ఇక మా వారు ఆఫ్టర్నూన్ టైం అలా తీసుకొస్తున్నారు కాబట్టి ఆఫ్టర్నూన్ కూడా ఒక్కొక్కసారి ఇదే తినాల్సి వస్తుంది. ఇంకా నైటే నాన్ వెజ్ తినాల్సి వస్తుంది. ఇక్కడ నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, కొంచెం తక్కువ పడితే వేసుకున్నాను నేను. నాకైతే రైస్ కుక్కర్ ఇక్కడ పెట్టడం వల్ల చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే కారం, ఉప్పు, మసాలాలు అన్నీ పైనే ఉంటాయి కాబట్టి. ఫైనల్గా అయితే టమాటో రైస్ రెడీ అయిపోయిందనమాట. ఇక టమాటో రైస్ రెడీ అయిపోయినాక బాబుకైతే ఇక్కడ నీళ్ళు వేడి చేస్తున్నాను నేను. సమ్మర్లో అయినా ఇంకా వింటర్లో ఏ సీజన్ అయినా కూడా నేను బాబుకి, ఇలా పాపకి బాబుకైతే ఇద్దరికి నేను నీళ్ళు అయితే వేడి చేసి పోస్తానన్నమాట. ఇంకా హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇక ఒకసారి వేడి చేసుకొని అయితే ఒక డబ్బాలో పోసుకుంటాను. బాబుకైతే హెడ్ బాత్ చేపించాను, పాపకు కూడా చేపించాను. ఇక్కడైతే నీళ్ళు అయితే వేడి చేసి అందులో పోస్తున్నాను అనమాట. అది డిమార్ట్లో తీసుకున్న బాటిల్.
ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నాకు ఇంకో కొంచెం రీచ్ అనేది ఉంటుంది. నేను డైలీ వీడియోస్ అయితే పెట్టగలుగుతానమాట. అది మీ చేతుల్లోనే ఉంది. వీడియోస్ అయితే తీస్తున్నా, కాకపోతే అవి లేట్గా పోస్ట్ చేస్తున్నాను అంటే దాని అర్థం ఏంటంటే ఒక వీడియో పోస్ట్ చేయకుండా ఇంకో వీడియో పోస్ట్ చేయొచ్చు నేను. కాకపోతే చూసే వాళ్ళు ఉండాలి కదా. అందువల్ల ఆ రోజు చెప్పాను కదా, నేను ఎర్లీగా పని చేసుకున్నాను. నేను సండే సీరియల్స్ స్టార్ట్ అయినాయి అంటే నేను చూసేది 2 సీరియల్స్. ఒకటేమో బాగి అమర్ది, ఇంకొకటి దాన్ని చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని ఉంటుంది ఒక సీరియల్. లక్ష్మి అండ్ మిత్ర వాళ్ళిద్దరిది బాగుంటుంది. ఇంకా మేఘ సందేశం కొత్తగా వస్తుంది, అది కొంచెం స్టోరీ అనేది కొంచెం వెరైటీగా ఉందన్నమాట. అది కూడా ఈ మధ్యన చూస్తున్నా. డైలీ వీడియో పెట్టట్లేదు కాబట్టి సీరియల్స్ అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా చూస్తున్నా. అదే డైలీ వీడియోస్ పెడితే సీరియల్ కూడా బ్రేక్ ఇస్తాను. ఇంకా వచ్చేసి అయితే మా అన్నయ్య ఇంకా చెప్పాను కదా, నేను చూసేదైతే ఒక కరెక్ట్గా 2 చూస్తాను, మిగిలిన మొత్తం కొంచెం అప్పుడప్పుడు అలా చూస్తాను అనమాట. నిండు నూరేళ్ళ సావాసం అయితే ఖచ్చితంగా మిస్ అవ్వను. ఇక్కడైతే వ్యూ బాగుందని అయితే వీడియో తీశాను. చూడండి ఎలా మా పాప అయితే ఇక్కడ ఆకాశంలో ఇసుక పోసినట్టుగా ఉంది అని చెప్పింది. నాకైతే స్కెచ్ పెన్తో గీసినట్టుందని నేను అన్నాను. ఇప్పుడు మా మాట కూడా వింటారు లాస్ట్లో కొన్ని మా పాప మాట్లాడిన మాటలైతే ఇలా యాడ్ చేస్తున్నాను. అది డైరెక్ట్ వాయిస్ చేయకుండా, వాయిస్ ఓవర్ చేయకుండా తన డైరెక్ట్ వాయిసెస్ ఇస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ సండే రోజు ఈవినింగ్ 6:20 అవుతుందన్నమాట. ఇది సమ్మర్ లాగా, సమ్మర్లో కూడా ఇలాగే ఉంటుంది కదా.
చూడు ఎట్లా పీకుతుందా, బోర్లేసి పనుకోబెడుతుంది. ఇక ఇక ఇట్లా ఇట్లా అనుకుంటా రానిగా ఇక్కడ ఎవరు తొక్కినట్టుందిగా,
ఆకాశంలో ఇసుక పోసినట్టుందా?
తొక్కినట్టు కూడా ఉంది.
అంత ఆకాశంలో ఇసుక పోసి తొక్కినట్టు కూడా ఉందా? నిజంగానే అట్నే అనిపిస్తుందిరా నాకు కూడా. ఇది ఇసుక కలర్లోనే ఉంది. లైట్లు కూడా వేశారు. 6:20 అవుతుంది, సాయంత్రం 6:20.
ఎవరో తొక్కినట్టు అనిపిస్తుంది. మొత్తం అటు చూస్తేమో ఆకాశం మొత్తం అట్లనే ఎవరో తొక్కినట్టు అనిపిస్తుంది. అది చూడు, రెడ్ రెడ్ అయింది ఆకాశం.
బాగుంది కదా.
ఎప్పుడు ఇట్లున్నది కదా.
First Monday to Friday serials అన్నారు, తర్వాత మండే టు సాటర్డే అన్నారు, ఇప్పుడు మండే టు సండే వరకు సీరియల్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. ఆ రోజు అయితే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. డైలీ సీరియల్స్ చూడాలంటే అంత ఇంట్రెస్టింగ్గా ఏం అనిపించదు. కాకపోతే 25th August 2024లో first serials Monday to Sunday start అయినాయి అని గుర్తుంటుందని ఒక వీడియో అయితే తీశాను అనమాట. ఫస్ట్ అనుకున్నా క్యాలెండర్లో నోట్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ తర్వాత అనిపించింది నాది కూడా ఒక వీడియో ఉంటే బాగుండేది అనిపించింది. అసలు ఆ రోజు వీడియో తీయొద్దు అనుకున్నా, సండే కాబట్టి ప్రతి సండే నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఆ రోజు తీయొద్దు అనుకున్నా అంతే, కాకపోతే తీయాల్సి వచ్చిందనమాట. ఇక ఆ రోజునైతే నాన్ వెజ్ అయితే ఏమి తీయలేదు, మా వారైతే లేరనమాట, నైట్ ఎప్పటికో వచ్చారు. ఇక మేమైతే టమాటో రైస్, తర్వాత ఈవినింగ్ అయితే ఒక 2 ఎగ్స్ ఉంటే ఎగ్స్ని బాయిల్ చేసి అలా తినేసాము. ఇంకా అన్నీ అయితే నేను షేర్ చేస్తే ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి అయితే 20 మినిట్స్ వీడియోని 10 మినిట్స్ 48 సెకండ్స్ పెడుతున్నా. ఇక్కడ ఆంటీ వాళ్ళ కోళ్ళు ఇంకా గూట్లోకి చేరలేదని నేను అంటున్నా. పాప కూడా గూట్లో అంటే ఏంటి మమ్మీ అంటుంది. ఇది 6:20కి మా అన్నయ్య సీరియల్ వస్తుంది. లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ అయిపోయింది. అది కూడా ఎక్కువగా చూడగానే ఎక్కువ నిండు నూరేళ్ళ సావాసమే చూస్తాను. లక్ష్మీ సీరియల్ టైంకి నాది ఇంట్లో పని అయితే మొత్తం అయిపోద్ది అనమాట. అందుకే అప్పుడప్పుడు కొంచెం బ్రేక్ టైంలో పని చేసుకుంటూ మిగతాయి ఇలా చూస్తూ ఉంటాను అనమాట. తర్వాత అయితే ఇక మాది సండే అయితే అలా గడిచిపోయిందనమాట. బాబు చూడండి, వాకరు పింకే, వాడి టీషర్ట్ పింకే, I mean బనియన్ పింకే. ఇదనమాట ముఖ్యంగా చూసేది. ఆ రోజు 15th August celebrations అనమాట ఆ సీరియల్లో. అది కూడా ఆ రోజైతే మీకు చూపిస్తున్నా, ఎందుకంటే ఆ రోజు సీరియల్స్ కోసమే నేనైతే పని మొత్తం ముందుగానే కంప్లీట్ చేసుకున్నాను. అసలు సండే సీరియల్స్ ఏంటా అని అర్థం కాక నిజంగానే వస్తుందా అని అనుకున్నా. కాకపోతే ఈ సీరియల్స్ అనేవి అమ్మాయి గారు ఒక సీరియల్ తప్ప మిగతా మొత్తం వచ్చినాయి అనమాట. అమ్మాయి గారి సీరియల్ మాత్రం సాటర్డే వరకే వస్తుంది, సండే మాత్రం రాలేదు. డ్రామా జూనియర్స్ వచ్చింది అనమాట. 9 తర్వాత డ్రామా జూనియర్స్ వచ్చింది. ఇది మేఘ సందేశం అనమాట. ఇది తక్కువ చూడడం, కాకపోతే వీడియో ఎడిటింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడనిది. మీరు వీడియో ఎడిటింగ్ ఉన్న మా వారు వస్తే మాత్రం సీరియల్స్ చూడరు కాబట్టి చూడను. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూస్తున్నా కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much for.